Hello viewers, good evening, welcome to our B C N channel. నేను మీ సోనియా. ఈ రోజు అయితే నేను మీ ముందుకు మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో వచ్చాను. చిరంజీవిలో చిన్న పిల్లాడు ఉంటాడని, ఎవరైనా పిల్లలు ఆయన దగ్గరికి వస్తే ఆ పిల్లాడు బయటికి వచ్చి వాళ్ళతో కలిసి ఎంజాయ్ చేస్తారని అంటుంటారు. సినిమా సెట్లో చైల్డ్ ఆర్టిస్టులతో సరదాగా ఎంజాయ్ చేస్తుంటాడట. అలాంటి చిరంజీవి తన మనవళ్ళు మనవరాళ్లతో ఎలా ఉంటాడు? ఇంకా డబుల్ ఎంజాయ్ చేస్తాడని చెప్పొచ్చు. మెగా మనవరాలు క్లీంకార గురించి చెబుతూ రామ్ చరణ్ ఇటీవల చిరంజీవి గురించి కూడా మాట్లాడాడు. ఈ క్రమంలో కొన్ని ఆసక్తికర విషయాలు బయటికొచ్చాయి. చిరంజీవి ఇంట మనవరాళ్ళు కొత్తేం కాదు, కుమార్తెల కుమార్తెలు ఇప్పటికే మనవరాళ్ల రూపంలో ఉన్నారు. అయితే రామ్ చరణ్ కుమార్తె ఆయనకు మరింత స్పెషల్ అని చెప్పొచ్చు. మరి చిరంజీవి క్లీంకార మధ్య ఎలాంటి అనుబంధం ఉంటుంది అనేది ఆసక్తి అందరికీ ఉంటుంది. క్లీంకారతో చిరంజీవి సందడి మరో లెవెల్లో ఉంటుంది అంటూ రామ్ చరణ్ కొన్ని విషయాలు చెప్పుకొచ్చాడు. క్లీంకారతో ఉన్నప్పుడు చిరంజీవి తాతలా కాకుండా ఓ చిన్న పిల్లాడిలా అయిపోతారు అని రామ్ చరణ్ చెప్పాడు. క్లీంకారతో ఆటలు ఆడుతూ ఆడిస్తూ మురిసిపోతుంటారట చిరు. అంతేకాదు, తనను తాత అని పిలవద్దని ఇంట్లో మనవరాలు అలా పిలిచి పిలిచి బోర్ కొట్టేసిందని చిరు అంటుంటారట. అందుకే తనను చిరుత అని పిలవమని క్లీంకారకు చెప్తుంటారట. చిరుతాత కాకుండా తా తీసేసి చిరుత అనే పిలుపుతో మనవరాలితో పిలిపించుకోవాలనేది చిరంజీవి ఆలోచన అట. ఇదే మాట గతంలో ఓసారి చిరంజీవి చెప్పాడు. యువ దర్శకులతో ఓ సినిమా సమయంలో ప్రమోషన్ ఈవెంట్ చేసినప్పుడు ఈ మాటలు అన్నారు చిరు. ఇప్పుడు ఆ సినిమా పేరు చెప్పడం అప్రస్తుతం, సరికాదు కూడా. ఎందుకంటే ఆ సినిమా పేరెత్తితే ఫ్యాన్స్ హర్ష అవుతారు కూడా. ఎలాగూ సినిమాల ముచ్చట వచ్చింది కాబట్టి చిరంజీవి ప్రస్తుతం ఏ సినిమా చేస్తున్నారో చూద్దాం. మల్లిడి వశిష్ఠ దర్శకత్వంలో చిరంజీవి విశ్వంబర అనే సినిమా చేస్తున్నారు. మూవీ క్రియేషన్స్ బ్యానర్లో నిర్మితమవుతున్న ఈ సినిమాను వచ్చే సంక్రాంతికి రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N Channel.